సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో వర్షాకాలం వచ్చిందంటే మురుగునీరు మరియు వర్షపు నీటితో పలు ఇళ్లలోకి నీరు వచ్చి చేరుతుందని, గతంలో మురుగు కాలువల నిర్మాణం అస్తవ్యస్తంగా చేపట్టడం వల్లే ఇలాంటి పరిస్థితి ఎదురైందని మానకొండూరు నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ తెలిపారు. ప్రస్తుతం 90 లక్షల రూపాయల వ్యయంతో మండల కేంద్రంలో వర్షాకాలంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండటానికి పక్కా ప్రణాళికలతో అధికారులతో కలిసి కాలువ నిర్మాణ పనులను సిద్ధం చేసినట్లుగా తెలిపారు. అంతకుముందు ఎమ్మెల్యే బెజ్జంకి మోడల్ స్కూల్లో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్లో భాగంగా 2K run ప్రారంభించారు. అనంతరం మండల పరిషత్ కార్యాలయంలో ఇరిగేషన్, టౌన్ ప్లానింగ్ అధికారులతో సమావేశమయ్యారు. కేజీవీబీలో 19.5 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించే పడక గదుల నిర్మాణానికి పనులకు కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. అనంతరం స్వయంగా మురుగునీటి కాలువ నిర్మాణ ప్రాంతాన్ని అధికారులతో కలిసి పర్యవేక్షించారు. ఇక ఎమ్మెల్యేతో పాటుగా బెజ్జంకి వ్యవసాయ market committee chairman Pulikrishna, block Congress అధ్యక్షులు ఒగ్గు దామోదర్, మండల తహసీల్దార్ ఉట్కూరు శ్రీనివాసరెడ్డి, మండల పరిషత్ అభివృద్ధి అధికారి Kadavergu Praveen, irrigation EE Jagan, AE Sammaiah, Congress party నాయకులు రావుల నరసయ్య, చేప్యాల శ్రీనివాస్, అక్కరవేణి పోచయ్య, లింగాల శ్రీనివాస్, పోతిరెడ్డి మధుసూదన్ రెడ్డి, బైర సంతోష్, జల్లా ప్రభాకర్, సాదిక్ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే చెరువు ఉన్నదో ఊరు మధ్యలో, ఆ చెరువుకున్నటువంటి తూముల గుండా వాటర్ రావాల్సింది. ఎక్కడికక్కడ కబ్జాల వల్ల వాటర్ లాగ్ అయిపోయి ఎక్కడిక రాలేకపోతా ఉన్నది, అది ఇళ్లలోకి పోతా ఉన్నది. కాబట్టి ఒక డ్రైనేజ్ వ్యవస్థను పకడ్బందీగా నిర్మించాలని దానికోసం ఈరోజు 90 లక్షల కోట్ల వెచ్చించి దాని ప్లాన్ కోసం ఈరోజు నాతో పాటు ఇరిగేషన్ ఈ జగన్ గారు, ఎంఆర్ఓ శ్రీనివాసరెడ్డి గారు, ఎంపీఓ గారు, ఏఈ గారు, ఎంపీడీఓ గారు అందరూ పాల్గొని దీన్నంతా చూపించడం జరిగింది. ఏదైతే నక్షా వేయడం, ఏ విధంగా దాన్ని లెవెలింగ్ చేయడం అదంతా కూడా చూసినాము. అక్కడికి ఇక్కడికి ఒక 5 మీటర్ల దూరం లోతులకు వస్తూ ఉంది, సరియంగానే ఉన్నదని చెప్తా ఉన్నారు. కాబట్టి ఎందుకంటే చాలా కాలంగా వర్షాకాలం వస్తే ఉండలేని పరిస్థితి వచ్చింది. ఇళ్లల్లో డ్రైన్ బాగలేదు, ఇటు ఎత్తున్నది ఇటు ఎత్తున్నది, ఈ రెండు ఎత్తులను తీసుకొని ఇక్కడ మధ్యలోనే ఉన్నది. ఎక్కడైతే తూము పెట్టినారో ఆ పాత చెరువుకి అక్కడ నుండే కిందకున్నది కాబట్టి దాన్నే మెజర్ చేసుకొని డ్రైనేజ్ వ్యవస్థను ఏర్పాటు చేసి.